సంఖ్యాకాండము మొదటి అధ్యాయము వారు ఐగుప్తు దేశం నుండి వెళ్ళిన రెండవ సంవత్సరము రెండవ నెల మొదటి తేదీని సీనాయి అరణ్యమందలి ప్రత్యక్షపు గుడారంలో యహోవ మోషేతో ఇట్లనెను ఇస్రాయేలీల వంశముల చొప్పున వారి వారి పితరుల కుటుంబములను బట్టి వారి వారి పెద్దల చొప్పున మగవారినందరినీ లెక్కించి సర్వ సమాజ సంఖ్యను వ్రాయించుము ఇస్రాయలీలలో సైన్యముగా వెళ్ళువారిని అనగా ఇరువది ఏండ్లు మొదలుకొని ప్రాయము గలవారిని తమ తమ సేనలను బట్టి నీవును అహరోనును లెక్కింపవలను మరియు ప్రతి గోత్రంలో ఒకడు అనగా తన పితరుల కుటుంబంలో ముఖ్యుడు మీతో కూడా ఉండవలను మీతో కూడా ఉండవలసిన వారి పేర్లు ఏవేవనగా రూబెను గోత్రములో షెదేయూరు కుమారుడైన ఎలీసూరు షిమ్యోను గోత్రములో సూరి షద్ధయి కుమారుడైన షెలుమియేలు యూదా గోత్రంలో అమీనాదాబు కుమారుడైన నయస్సును ఇస్సాకారు గోత్రములో సూయారు కుమారుడైన నెతనేలు జబులూను గోత్రములో హేలోను కుమారుడైన ఎలియాబు యోసేపు సంతానమందు అనగా ఎఫ్రాయిము గోత్రములో అమీహూదు కుమారుడైన ఎలీషామాయు మనశ్షే గోత్రంలో పెదానూరు కుమారుడైన గమలియేలు బెన్యామీను గోత్రంలో గిద్యూని కుమారుడైన అబీదాను దాను గోత్రంలో అమిషద్దయీ కుమారుడైన అహియజరు అషేరు గోత్రంలో వక్రాను కుమారుడైన పగియేలు గాదు గోత్రంలో దెయ్యువేలు కుమారుడైన ఏలాసాపు నఫ్తాలి గోత్రంలో ఏనాను కుమారుడైన అహీరా అనునవి వీరు సమాజంలో పేరు పొందినవారు వీరు తమ తమ పితరుల గోత్రములలో ప్రధానులు ఇస్రాయేలీల కుటుంబములకు పెద్దలును పేళ్ల చేత వివరింపబడిన ఆ మనుషులు మోషే ఆహారంలో పిలుచుకుని రెండవ నెల మొదటి తేదీని సర్వసమాజమును కూర్చెను ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయముగలవారు తమ తమ వంశావళలను బట్టి తమ తమ వంశములను తమ తమ పితరుల కుటుంబములను తమ తమ పెద్దల సంఖ్యను తెలియజెప్పగా యహోవ అతనికి ఆజ్ఞాపించినట్లు సీనాయి అరణ్యంలో మోషేవారిని లెక్కించెను ఇస్రాయెలు ప్రథమ కుమారుడైన రూబేను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా రూబేను గోత్రములో లెక్కింపబడిన వారు నలభై ఆరు వేల ఐదు వందల మంది అయిరి షిమ్యోను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు ప మొదలుకొని పై ప్రాయం కలిగి సేనగా వెళ్ళువారందరి పెద్దల సంఖ్యను తెలియజెప్పగా శిమ్యోను గోత్రంలో లెక్కింపబడిన వారు యాభై తొమ్మిది వేల మూడు వందల మంది అయి గాతు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా గాదు గోత్రములో లెక్కింపబడిన వారు ఐదు వేల ఆరు వందల యాభై మంది అయిరి యోధా పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా యూదా గోత్రములో లెక్కింపబడినవారు డెబ్బది నాలుగు వేల ఆరు వందల మంది ఐరి ఇస్సాకారు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా ఇస్సాకారు గోత్రంలో లెక్కింపబడినవారు ఏబది నాలుగు వేల నాలుగు వందల మంది ఐరి జబూలును పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా జెబూలును గోత్రంలో లెక్కింపబడిన వారు ఏబది ఏడు వేల నాలుగు మంది అయిరి యోసేపు పుత్రుల వంశావళి అనగా ఎప్రాయము పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా యోసేపు గోత్రములో లెక్కింపబడిన వారు నలభై వేల ఐదు వందల మంది అయిరి మనుష్య పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా మనషే గోత్రంలో లెక్కింపబడిన వారు ముప్పది రెండు వేల రెండు వందల మంది ఐరి బెన్యామేను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా వెన్యామేను గోత్రములో లెక్కింపబడినవారు ముప్పది ఐదు వేల నాలుగు వందల మంది ఐరి దాను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఎండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియచెప్పగా దాను గోత్రములో లెక్కింపబడినవారు అరవది రెండు వేల ఏడు వందల మంది ఐరి అషేరు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా అషేరు గోత్రములో లెక్కింపబడిన వారు నలుబది ఒక వెయ్యి ఐదు వందల మంది ఐరి నప్తాలి పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియజెప్పగా నప్తాలి గోత్రంలో లెక్కింపబడినవారు యాభై మూడు వేల నాలుగు వందల మంది ఐరి వీరు లెక్కింపబడినవారు అనగా మోషేయు అహరోనును తమ తమ పితరుల కుటుంబములను బట్టి ఒక్కొక్కడుగా ఏర్పడిన ప్రధానులను లెక్కించినవారు అట్లు ఇస్రాయలీలలో తమ తమ పితరుల కుటుంబముల చొప్పున లెక్కింపబడిన వారందరూ అనగా ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి సేనగా బయలువెలిన ఇస్రాయలీలందరూ లెక్కింపబడి ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది అయిరి అయితే లేవీలు తమ పితరుల గోత్రము చొప్పున వారితో పాటు లెక్కింపబడలేదు ఏలైనగా యహోవా మోషేతో ఇలాగూ సెలవిచ్చియుండెను నీవు లేవీ గోత్రమును లెక్కింపకూడదు ఇస్రాయేలీల మొత్తమునకు వారి మొత్తమును చేర్చకూడదు నీవు సాక్ష్యపు గుడారము మీదను దాని ఉపకరణములన్నిటి మీదను దానిలో చేరిన వాటన్నిటి మీదను లేవీయులను నియమింపుము వారే మందిరమును దాని ఉపకరణములన్నిటినీ మోయవలను వారు మందిరపు సేవ చేయుచు దాని చుట్టూ దిగవలసిన వారై ఉందరు మందిరము సాగబోనప్పుడు దాని విప్పవలను మందిరము దిగినప్పుడు దాని వేయవలను అన్యుడు సమీపించిన ఏడలా వాడు మరణశిక్షణొందును ఇస్రాయేలీలు తమ తమ సేనల చొప్పున ప్రతివాడును తన తన పాలెములో తన తన ధ్వజమున వద్ద దిగవలను ఇస్రాయేలీల సమాజము మీద కోపము రాకుండానట్లు లేవీలు సాక్షిపు గుడారము చుట్టూ దిగవలను వారు సాక్షిపు గుడారమును కాపాడవలను యహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ తప్పకుండా ఇస్రాయేలీలు చేసిరి ఆమెన్